శ్రీమాత నమ శ్రీ గురుభ్యో నమ వెల్కమ్ టు ఎంకేటీవీ నేను మీ బాలచందర్ దేవులపల్లి ఈరోజు మనం గురు తిరోగమనంలో భాగంగా డిసెంబర్ పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు కూడా ఎలా ఎలాంటి విశేషమైనటువంటి సందర్భాలు ఎదుర్కొంటారు అసలు మనకు లార్జెస్ట్ మూవింగ్ ప్లానెట్స్గా గురు శని రాహు వీటిని పరిగణలోకి తీసుకుంటాం ఇవన్నీ కూడా ఏంటంటే చాలా ఆలస్యంగా మూవ్ జరిగేటువంటి ప్లానెట్స్ కాబట్టి విశేషంగా గురు అనేటువంటి వాడు తిరోగమనంలోకి వచ్చి మూడు నెలల పాటు ఈ యొక్క మిథునంలో సంచారం చేస్తున్న సమయం నందు ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని అందులో భాగంగా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం కుంభరాశికి సంబంధించి రెండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ యొక్క డిసెంబర్ పదిహే పదహారు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం కుంభరాశి వారికి పంచమంలో గురువు గురువు పంచమంలో ప్రవేశిస్తూ ఉన్నాడు మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో గురు గమనం అనేటువంటిది వచ్చినప్పుడు గురువు గనక సంచారం చేస్తున్నప్పుడు మంచి సత్ఫలితాలు ఇస్తాడు ఎవరైనా సరే ఉద్యోగస్తులు అలాగే గృహిణులు విద్యార్థులు అలాగే చేతి వృత్తులు కుల వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు హ్యాండిక్రాఫ్ట్స్ అంటే చేతితో పనిచేసేటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క తెలివి నాలెడ్జ్ ని ప్రకటించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా పంచమంలో ఉన్నటువంటి యొక్క గురువు లాభిస్తాడు అలాగే ఈ యొక్క గురుగ్రహానికి సంబంధించి వివాహానికి సంబంధించి కానీ ఏదైనా సరే నూతనంగా పనులు చేయాలంటే కూడా యోగిస్తూ ఉంటాడు ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ కూడా ఏకాదశ స్థానంలో ఉన్న సూర్యుడు అలాగే ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి కుజుడు కూడా అంటే భూ సంబంధిత లావాదేవీలు క్రయ విక్రయ సమేత విశేషమైనటువంటి లాభాలు కూడా చేకూరుస్తూ ఉంటాడు సో ఈ రెండు కూడా మంచి పాజిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా కనిపిస్తోంది మనకు సప్తమంలో కేతుగ్రహ సంచారం భార్యాభర్తల మధ్యలో ఏదైనా గొడవలు రావచ్చు అది కూడా వీరి యొక్క కుంభంలో రాహుగ్రహం ఉండడం వలన రాహు ఎప్పుడైనా సరే వారి యొక్క గ్రహంలో వారి యొక్క రాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఆయన ఎక్కువ మత్తుగా ఉండడానికి బూజ్ అవ్వడానికి అంటే మంచంతా చెడుగా చెడంత మంచిగా కనిపిస్తూ ఉంటుంది నమ్మకూడని వాళ్ళని నమ్మడము ఇవ్వకూడని వాడికి ధనం ఇవ్వడము ఇక్కడ ఒక పక్క పంచమంలో ఉన్న గురువు శనిని కంట్రోల్ చేయగలడేమో ఎందుకంటే ద్వితీయంలో ఉన్నటువంటి శని ఫినాన్షియల్ స్టేటస్ కి సంబంధించి ఏమైనా ఇబ్బందులు పెడితే తగ్గిస్తాడు పంచమంలో గురువు చేయగలిగింది అంతవరకే రాహును మాత్రం ఎవ్వరూ చేయలేరు కేవలం ఒక్క చెండీ దేవత తప్ప కాబట్టి అమ్మవారి యొక్క ఆరాధన కుంకుమార్చన విశేషంగా అమ్మవారి అష్టకాలు కవచాలు చదువుకోవడం వల్ల ఏమైనా కాస్త మంచి సత్ఫలితాలు పొందవచ్చు అలాగే ఈ యొక్క కుంభంలో ఉన్నటువంటి రాహువు అలాగే దశమంలో ఉన్నటువంటి బుధ శుక్రులు దశమంలో ఉన్నటువంటి బుధుడు వ్యాపారం నూతనంగా ప్రారంభించేటువంటి వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది అలాగే పదవ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు మాత్రం అంతగా యోగించాడు కానీ ఇక్కడ రెండు ఇబ్బందులు చూడండి సప్తమంలో సంచారం చేసేటప్పుడు అక్కడ పాపగ్రహ సంచారం ఉంది సో సప్తమాధిపతి ఇక్కడ కూడా నీచంలో ఉన్నాడు కాబట్టి భార్యాభర్తల మధ్యలో ఖచ్చితంగా గొడవలు అవుతాయి జాగ్రత్తగా ఉండండి ఏవైనా సరే వివాహ సంబంధిత విషయాల్లో ఎంగేజ్మెంట్ అయిపో అయిపోయిన తర్వాతకి వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి మధ్యలో ఎవరో ఒకరి మాట వలన అది బ్రేక్ అయ్యేటువంటి ఛాన్స్ కూడా ఉంటుంది సో ఓవరాల్గా చూసుకుంటే ఆర్థిక అంటే ప్రొఫెషనల్ గా బాగుంటే పర్సనల్ గా ఎఫెక్ట్ ఇస్తుంది కుంభరాశి వారికి ఒకవేళ పర్సనల్ లైఫ్ లో బాగుంటే ప్రొఫెషనల్ గా కూడా ఎఫెక్ట్ ఇవ్వచ్చు కాబట్టి ఆ పరంగా జాగ్రత్తగా చూసుకోండి ఇక ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెబుతున్నామండి ఎవరి జాతకం వారికి వారి యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం బట్టి విశేషంగా మనం చెప్పవచ్చు ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి ఉన్నటువంటి గోచారంలో భాగంగా గ్రహస్థితుల గురించి మనం తెలుసుకున్నాం ఇప్పుడు మనం ప్రత్యేకంగా ఈ రాశి వాళ్ళు ఏ రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం ఇప్పుడు గురుగమనంలో భాగంగా మనం ఇప్పుడు ఇవన్నీ కూడా చెప్పుకున్నాం కాబట్టి దక్షిణామూర్తికి సంబంధించినటువంటి స్తోత్రం మేధా దక్షిణామూర్తి స్తోత్రం లేదా దక్షిణామూర్తి స్తోత్రం రోజు ఉదయాన్నే పఠించిన మేరకు అంటే చదవలేని వారు కనీసం శ్రవణం విన్ విన్నంత మాత్రం చేత విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు ప్రతిరోజు కూడా సాయంత్ర సమయంలో నిత్యము కూడా సాయంత్ర సమయంలో కాలభైరవాష్టకము అనేటువంటిది ఒకటి ఉంటుంది ఆ కాలభైరవాష్టకాన్ని కూడా వినండి లేదా పఠిస్తే ఇంకా మంచిది ఈ రెండూ కాకుండా రోజు కూడా ఆడవాళ్ళు ఒక సంవత్సరం పాటు అంటే ఒక ఏ రోజైతే ప్రారంభిస్తారో ఆ రోజు నుంచి ఒక సంవత్సరం పాటు పదివేల సార్లు ఆ సంవత్సరం మొత్తంలో ఒక పదివేల సార్లు శ్రీమాత్రే నమ అన్న మంత్రాన్ని చదవడం అంటే ఎక్కడికి వెళ్ళినా మీకు ఒక సమయం దొరికింది కాసేపు చెప్పులన్నీ పక్క కుదిలేసి అలా నిర్మలమైనటువంటి మనస్సుతో శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ మీరు కళ్ళు తెరిచి కూడా అన్ని చూస్తూ కూడా అవి ఏవి కూడా దృష్టిని కేంద్రీకరించకుండా వాటిపైన మీరు మంత్రంపై మీ యొక్క కాన్సన్ట్రేషన్ని పెట్టుకొని ఆడవాళ్ళు నిత్యము శ్రీమాత్రే నమ అన్న మంత్రం చదివితే చాలా విపరీతమైనటువంటి ఆరా పెరుగుతుంది శక్తి పెరుగుతుంది దానివల్ల అవతల మనిషి ఎవరన్నా మిమ్మల్ని ఏదన్నా సరే తప్పుగా మ్యానిపులేట్ చేయాలి అనుకుంటున్నాడు అంటే వెంటనే మనకు తెలిసిపోతుంది సో ఇదంతా కూడా మంచి అద్భుతమైనటువంటి మంత్రం ఇక మగవాళ్ళందరూ కూడా ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అన్నటువంటి మంత్రం లేదా ఓం నమ శివాయ అన్నటువంటి మంత్రాన్ని కూడా ఒక పదివేల సార్లు పూర్తి చేయాలి సంవత్సర కాలంలో ఇలా చేయడం వల్ల కూడా వారికి విశేషమైనటువంటి శక్తి పెరుగుతుంది మంత్రాధీనంతు దైవతం మంత్రంలో దేవుడు నిక్షిప్తమై ఉంటాడు ఆయన మనతో మాట్లాడతాడు మనకు చేసేటువంటి పనుల గురించి మనల్ని గైడ్ చేస్తాడు మనం తప్పేదన్నా చేయాలనుకుంటే నువ్వు చేసేది తప్పురా అని వాన్ చేస్తాడు ఇవన్నీ కూడా ఆ మంత్రం చదువుతుంటే భగవంతుడు మన చుట్టూ ఉంటూ మనతో ఉంటూ అంటే మంత్రం చదవమన్నాడు కదా అని చెప్పేసి ఏ రీల్స్ చూసుకుంటూ శ్రీమాత హాని కానీ లేకుంటే ఇంకేదన్నా టీవీ సీరియల్లో చూసుకుంటూ ఇలాంటివి చేస్తే కనుక అది ఫలించదు మనం శ్రద్ధగా ఈ ఈ పరమైనటువంటివి చేస్తే మంచిది ఈ డిసెంబర్ పదిహేను రోజుల్లో ఈ ఆఖరి పదిహేను రోజుల్లో కూడా సంవత్సరంలో ఎక్కువగా చలి ఉంటుంది కాబట్టి మనకు శని చండాల యోగం అని ఈ యొక్క రాశిలో మనం చెప్పుకున్నాం కదా ఇప్పుడు ఎక్కువ చలి పెడుతుంది అని అంటే మనకు మంచి కంఫర్ట్ ఉందండి కానీ ఎవరైతే ఈ చలి తట్టుకోలేకుండా రోడ్ల పక్కన పడుకొని ఉంటారో వాళ్ళకేమైనా దుప్పట్లు దానం చేస్తే ఈ అర్ధాష్టమ అష్టమ ఏలినాడి శని ప్రభావాలు పోతాయి అదేందండి మాకు అర్ధాష్టమ శని లేదు అష్టమ శని లేదు లేకుంటే ఏలినాడి శని లేదు మాకెందుకు బాధ అంటే శని చండాల యోగం ఉన్న సమయంలో గనక మనము శనిని సంతృష్టిని చెయ్యడానికి ఏదో ఒక పని చెయ్యకుండా ఉంటే ఆయన ఏదో రూపకంలో వాళ్ళని ఇబ్బంది పెడతారు బండ్లు ఆగిపోతాయి సీరియస్గా మంచిగా నడుస్తున్నటువంటి బండ్లన్నీ ఆగిపోవడము వారికి ఏదైనా ఫ్యాక్టరీ ఉంటే ఫ్యాక్టరీలు మిల్లులు ఉంటే మిల్లులు ఆగిపోవడం ఇలాంటి విపరీతమైన ధోరణులు కలుగుతూ ఉంటాయి సో వీలైనంత వరకు కూడా మనము ఈ పరమైనటువంటి పనులు అంటే దుప్పట్లు దానం చేస్తే చలి చలి గనక తట్టుకుంటే వాళ్ళు పడుకున్న ప్రీత్యం కూడా భయ మహానుభావుడు ఇచ్చాడు వీడి ఇంత బాగుండాలి ఇంకా నాలుగు రోజుల పాటు చల్లగా ఉండాలి ఈయన మమ్మల్ని ఇంత వెచ్చగా పడుకొని ఇచ్చాడని చెప్పి దీవిస్తారే తప్ప తిట్టుకోరుగా వాళ్ళు పడుకున్న నిద్రపోయిన ప్రతి నిమిషము కూడా చాలా మందికి నిద్రలేమి రాత్రులు ట్యాబ్లెట్లు వేసుకొని పడుకుంటుంటారండి వారందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది అలాగే ఇప్పటి నుండి మనకు వచ్చే మార్చి వరకు కూడా ఎందుకంటే నెక్స్ట్ వచ్చే మార్చిలో పంచగ్రహ షష్ఠగ్రహ కూట మళ్ళీ ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఆరులో కూడా వస్తుంది అప్పటి వరకు కూడా ప్రతి శనివారం కూడా నల్ల నువ్వులతో చేసినటువంటి నూనె మీకు బయట చాలా మంచి మంచి ప్రీమియం కంపెనీలు ఉంటాయి కొన్ని ఇదేయం కంపెనీ కానివ్వండి అంబటి సుబ్బన్న గారి కంపెనీ ఒకటి ఉంటుంది అబ్బటి సుబ్బన్న ఏఎస్ బ్రాండ్స్ ఇది అంటారు ఏఎస్ బ్రాండ్స్ ఆ నువ్వుల నూనెతో లేదా ఆవ నూనెతో అయినా పర్వాలేదు కాకపోతే స్వచ్ఛమైనటువంటి ఆవ నూనె స్వచ్ఛమైన ఎడిబుల్ ఆయిల్స్ ఏవి కలపకూడదు వాటితో తయారు చేసిన నూనెని శని తైలాభిషేకానికి ప్రతి శనివారం యొక్క శని దగ్గర వెలిగించే దీపానికి నువ్వులు ఇంత పొట్లం కట్టండి క్లాత్ లో కట్టి ఒక కాటన్ క్లాత్ ని ఆ నువ్వుల నూనెలో మొత్తం నానబెట్టేసి వెలిగించండి దీపంగా అలా చేసినా ఈ ప్రతి శనివారం కూడా ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టినా విశేషంగా శని సంబంధిత దోషములు పోతాయి అంటే మనం చాలా మంది చేసే తప్పులు కూడా కొన్ని ఉంటాయి దేవాలయానికి వెళ్తాం అక్కడ ఎవరిదో మట్టి ప్రమిద ఉంటే దాంట్లో మనం నూనె పోసి వెలిగించేస్తాం దానివల్ల యోగించదు కొత్త మట్టి ప్రమిద తీసుకెళ్లాల్సిందే మీరు ఒక లీటర్ బాటిల్ తీసుకెళ్ళి సగం అక్కడ పెట్టేసుకొని వస్తే అది కూడా కుదరదు మీరు ఖచ్చితంగా శని అభిషేకం చేసేటప్పుడు తైలాభిషేకం అప్పటికప్పుడు మీరు ఏదైనా కొద్ది కొద్దిపాటి తీసుకొని వెళ్ళిపోయి అక్కడ మీరు అభిషేకం లాంటివి కూడా చేసుకోవాలి గా చూసుకుంటే ఇవన్నీ కూడా పాటించడం వలన మనకు ఫలదాత అయినటువంటి శని విశేషంగా మంచి సత్ఫలితాలని ఇచ్చేటువంటి వాడు ఇక నవగ్రహ సంబంధితమైనటువంటి దోషములుంటే గత వీడియోస్లో మనము కొన్ని రకాలైన రెమెడీస్ చెప్పాం ఏ గ్రహానికి ఏ ధాన్యము ఒక ఆకుడొప్పలో చేయాలని అవి ప్రతిరోజు ఈ పదహారో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు రోజు నవగ్రహాలకి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు క్లాక్ వైజ్ డైరెక్షన్ లో ఆరు ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ లో చేయడం వలన అపమృత్యు భయాలు పోవడము ఏవైనా సరే మీరు పనిచేసేటువంటి ఆ యొక్క ప్రదేశంలో స్ట్రెస్లెస్ వర్క్ చేయడము ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో ఉండడం ఇవన్నీ కూడా యోగిస్తాయి సో ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయంలో మాత్రమే డీటెయిల్ గా జాతకం కావాలనుకుంటే చెప్పానండి ముప్పై ఒకటో తారీఖు నుండి మన మన దగ్గర ఉన్నటువంటి టీమ్ అంతా కూడా మనకు ఇయర్ చేంజ్ అవుతున్నా కొద్ది చాలా కాస్ట్ అని కూడా పెరుగుతూ ఉంటాయి మేము కూడా చాలా రకాలైనటువంటి టైంని కేటాయిస్తూ ఉన్నాం కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి మాత్రమే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు జాతకానికి ఛార్జ్ చేస్తూ ఉన్నాము తర్వాత నుంచి ఛార్జెస్ అనేవి పెరుగుతాయి ఈ లోపు ఎవరినైనా జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద ఉన్న కు కాంటాక్ట్ చేయండి సర్వేజన సుఖినోభవంతు స్వస్తి